Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. బతుకుబాట కార్యక్రమంలో భాగంగా మనం బుక్స్కు సంబంధించిన అంశాలు తెలుసుకుందాం. దాంతో ఇవాళ మనం అశోక్ నగర్లో ఉన్నాం. ఎందుకంటే విద్యార్థులైనా చదువు కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటేనే కేర్ ఆఫ్ అశోక్ నగర్. ఇక్కడ అశోక్ నగర్లోని ఎంసీరెడ్డి పబ్లికేషన్ దగ్గరలో ఉన్నట్టుగా షాప్కి వచ్చాం. ఇక్కడ అన్న ఉన్నారు, వారిని తెలుసుకుందాం. ఒకప్పటికి ఇప్పటికి ఏంటి అసలు అని తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. చెంచిరెడ్డి.
సంచిరెడ్డి అన్న ఉన్నారు, చెప్తారు. అంటే ఎందుకు అంటే మీరు బతుకుబాట కార్యక్రమంలో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము.
ఓకే.
అయితే ఈ బుక్స్ ఈ షాప్ పెట్టాలని ఎందుకు అనిపించింది, ఇటువైపు రావాలని ఎందుకు అనిపించింది?
నేను 2007-8లో గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యాను. అలా 3-4 ఇయర్స్ గ్యాప్ వచ్చింది నోటిఫికేషన్ రాక. ఇంకా తర్వాత ఇలా బుక్ స్టాల్ పెట్టుకుందాం ఆలోచించి బుక్ స్టాల్ పెట్టుకొని ఆ బుక్ స్టాల్ ద్వారా మా జీవనోపాధి జరుగుతుంది.
ఓకే
అయితే ఈ నోటిఫికేషన్ అనేది ఒక్కసారిగా 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు వస్తున్నాయి.
ఓకే, పంచవర్ష ప్రణాళికలు.
ఈ 5-6 సంవత్సరాలకు వచ్చిన తర్వాత ఏమైందంటే బాగా గ్యాప్ వస్తుంది. వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చిన టైం కూడా ఎక్కువ పెట్టలేదు. నోటిఫికేషన్ ఇస్తారు, 2-3 మంత్స్లో ఎగ్జామ్ పెట్టేస్తారు. ఈ 2-3 మంత్స్ ఎగ్జామ్ టైంలో ఏమవుతుందంటే ఆ 2 నెలలు గిరాకు ఉంటుంది, మళ్ళీ 5 సంవత్సరాలు ఖాళీగా ఉండాల్సి వస్తుంది.
అటు స్టూడెంట్స్ కూడా ఇబ్బంది అది.
స్టూడెంట్లు కూడా ఇబ్బంది. మేము కూడా స్టూడెంట్గా వచ్చినాం కదా.
అదే అదే, ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గర బుక్స్ తీసుకెళ్తారు, ఒక 10-20 పేజీలు తిప్పేసేసరికి మళ్ళీ టైం అయిపోతుంటుంది.
అవును, టైం ఇది కావట్లేదు అది.
మొన్న మొన్న అదే ఇన్సిడెంట్ జరిగింది కదా మొన్నటి వరకు కూడా.
అవును సార్, అవును అవును.
మరి ఎట్లా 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 గెటాన్ అవుతారు, దాన్ని ఎట్లా బయటపడతారు?
ఇప్పుడు ఏమైందంటే ఏ నోటిఫికేషన్ వచ్చినా మాకు ఒక 6 మంత్స్ గ్యాప్ ఇస్తుంటే, ఇప్పుడు గ్రూప్ 1 ఉంది, గ్రూప్ 2 ఉంది, దానికి దీనికి ఒక 6 మంత్స్ గ్యాప్, ఎస్ఐ కానిస్టేబుల్ ఉంది ఒక 6 మంత్స్ గ్యాప్, డిఎస్సి ఉంది ఒక 6 మంత్స్ గ్యాప్, ఇలా 6 నెలలకు ఒక నోటిఫికేషన్ ఇస్తూ ఉంటే స్టూడెంట్లకు ఉపయోగపడితే మాకు బాగుంటుంది.
అటు స్టూడెంట్స్కి బాగుంటుంది, ఇటు మీకు బాగుంటుంది. ఓకే, ఆ విధంగా.
అదే
ఓకే, ఇంకోటి ఏంటంటే ఒకప్పటికి ఇప్పటికి, ఒకప్పుడు నేను అప్పుడు చదువుకునే టైంలో జనరల్గా ఇట్లా బుక్స్ తీస్తే ఈ బుక్ సగం భాగం ఇటుపోయేది, సగం భాగం ఇటుపోయేది.
సార్.
అంటే అట్లా ఉండేది పబ్లికేషన్లో, అంటే ప్రింటింగ్ బైండింగ్ విషయంలో.
సార్ అవును.
ఇప్పుడు ఎట్లా ఉంది టెక్నాలజీ?
ఇప్పుడు ఏమైందంటే టెక్నాలజీ, ఇప్పుడు ఈ బుక్ ఉంది, ఈ యాక్చువల్గా ఇంతలా బుక్కి ఏం చేస్తుండ్రంటే ఇంతలా బుక్కి ఒకప్పుడు మాకు పర్ఫెక్ట్ బైండింగ్ అని ఉంటుంది. చాలా మందికి అంటే ఈ బైండింగ్ విషయాలు తెలియదు. సో దీంట్లో నాకు ప్రింటింగ్ నాలెడ్జ్ ఉంది కాబట్టి చెప్తాను మీకు. సెక్షన్ బైండింగ్ అని ఉంటుంది.
ఓకే,
ఇంతలా బుక్ ఎవరు ప్రింటింగ్ చేసినా సెక్షన్ బైండింగ్ చేస్తే ఇలా బుక్ ఫ్రీగా వచ్చేస్తుంది, ఊడిపోదు, ఎక్కడ ఊడిపోదు.
ఎక్కడ ఊడిపోదు. ఓకే,
చాలా మందికి సెక్షన్ ఫీల్డ్ అంటే సెక్షన్ ప్రింటింగ్ అనేది తెలియదు. బైండింగ్ అంటే ఈ సెక్షన్ బైండింగ్ అంటే కాస్ట్, అంటే ఒక బుక్కి 30 రూపీస్ స్టిచ్చింగ్ చేయడానికి తీసుకుంటారు.
ఓకే,
సో చాలా మంది ప్రింటింగ్ బుక్స్ పబ్లికేషన్ వాళ్ళు ఏం చేస్తారంటే సో 30 రూపీస్ ఎందుకు పెట్టాలని ఇది చేస్తారు. సో మేము మా ఎంసీడీ పబ్లికేషన్లో సో రమణరావు సార్ జాగ్రఫీ ఒకటి, Prabhakar Reddy sir polity ఒకటి,
మిగతా అవన్నీ కూడా ఈ విధంగా బుక్ ప్రింట్ చేస్తారా?
Shankar sir book, Mohan sir science and technology book, Shankar sir. ఇలా రమేష్ నాథ్ సార్ ఏబిసి బుక్, ఇలా శంకరెడ్డి సార్ అర్థమెటిక్ బుక్, ఇలా ప్రతి ఒక్క బుక్ మేము ఏం చేసేవాళ్ళమంటే చింతా గణేష్ ఉస్మానియా యూనివర్సిటీ ప్రిన్సిపాల్ సారు, ఈ బుక్స్ మొత్తాన్ని మేము సెక్షన్ కొడతాం.
ఓకే ఓకే ఓకే. అంటే సెక్షన్ తోటి అంటే గమ్ము పెడతారా, ఏం పెడతారా?
అంటే సెక్షన్ కొట్టి గమ్ము పెడతారు.
ఇక్కడ గమ్ పెడతారు.
సో దీంతో ఈ బుక్లు ఏమవుతుందంటే ఊడిపోవు. ఇప్పుడు మొత్తం టెక్నాలజీ, ఇప్పుడు బుక్లు కూడా కాంపిటీషన్లో అన్ని కలర్ బుక్లు.
అవునుగా, ఒకప్పుడు అన్ని
ఒకప్పుడు అన్ని బ్లాక్ అండ్ వైట్, ఇప్పుడు అన్ని కలర్ బుక్, కలర్ బుక్లు మొత్తం కలర్ బుక్లు.
కలర్ టీవీలు అయినట్టు కలర్ బుక్లు వచ్చినాయా?
ప్రజెంట్ ఉన్న ట్రెండ్ ప్రతి ఒక్కటి ఏదైనా కలర్ బుక్, ఇంకా బ్లాక్ అండ్ వైట్ అనేది లేదు ఇంకా ఏ బుక్ తీసుకుని ఇప్పుడు.
కలర్ బుక్లే. ఓకే ఓకే.
సో ఈ మెయిన్ రీజన్ ఏంటంటే ఈ కలర్ బుక్ వలన కూడా కాస్ట్ పెరుగుతుంది. కానీ పిల్లలకి మేము నాణ్యత ఇవ్వాలని మా దగ్గర ఉన్న ఫ్యాకల్టీలు కూడా ఎవరంటే అన్ని బెస్ట్ ఫ్యాకల్టీలు, మన ఏపీ తెలంగాణలో టాప్ మోస్ట్. నేను ఇప్పుడు చెప్పే ప్రతి ఒక్క faculty, polity Prabhakar Reddy sir కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ మోహన్ సార్ కానీ, జాగ్రఫీ రమణరావు సార్ కానీ, Sociology Ganesh sir కానీ, Shankareddy sir arithmetic reasoning కానీ, వీళ్ళంతా టాప్ ఆథర్ మా దగ్గర ఉండే వాళ్ళందరూ.
Okay. Top authors. Okay
వీళ్ళంతా ఆర్సిరెడ్డి 621 సైన్స్ అన్ని ఇన్స్టిట్యూట్లో పనిచేసే వాళ్ళందరూ, Already group 1 faculty అందరూ.
okay.
సో పిల్లలకి ఏమవుతుందంటే ఇంకోటి ఈ మధ్య ఈ ట్రెండ్లో పిల్లలు బుక్కుల నాణ్యత ఏం చూడట్లేదు ఇప్పుడు, ఆతను ఏం చూడట్లేదు. ఈ యూట్యూబ్ ఛానల్స్ బాగా ఎక్కువైపోయి ఏ ఛానల్లో ఏ బుక్ చెప్తే అదే ఫేమస్ అవుతుంది.
అంతే. ఒకప్పుడు ఏం అడిగేటోడు జనరల్గా ఆథర్స్ పేరు చెప్పేటోళ్ళ, పబ్లికేషన్ పేరు
యాక్చువల్గా పిల్లలు ఒకప్పుడు ఏమైనా అడగాలంటే ఆథర్ పేరు ఒక 2008-9 మేము చదివేటప్పుడు సార్ మాకు ప్రభాకర్ సార్ బుక్ చేయండి, సార్ మాకు మోహన్ సార్ బుక్ చేయండి, సార్ మాకు ఇలా అడిగేవాళ్ళు.
అట్లా అడిగేది.
ఇప్పుడు ఏమవుతుందంటే యూట్యూబ్ ఛానల్లో ఒక బుక్ వచ్చింది, దాంట్లో ఆథర్లు ఉండరు, ఏముండరు. ఈ 4 బుక్కులు తీసుకుని వాళ్ళే కాపీ కొడతారు. కాపీ కొట్టేసి ఆ బుక్కుల్ని యూట్యూబ్లో ప్రమోషన్ చేసుకుంటున్నారు. సో ఆ ప్రమోషన్లో ఏమైందంటే ఎవరు ఎక్కువ మంది యూజ్ చేసి బాగుంది బాగుంది చెప్తే పిల్లలు అది కొంటున్నారు. సో దాని సబ్జెక్ట్ ఉన్నా లేకపోయినా ఆ బుక్లు కొంటున్నారు.
ఓకే, అంతే.
సో
ఇక ఒకప్పుడు author book, RC Dutt book, history కంటే ఫలాని ఆథరు, పాలిటీ కంటే ఫలాని ఆథరు.
ఫలానా ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు హైదరాబాద్లో టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూట్లో ఒక 10 ఉన్నాయి. ఆ 10 ఇన్స్టిట్యూట్ టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఒక 20-30 మంది ఉన్నారు. ఆ 20 మంది 30 బుక్లు అది ఇప్పుడు 100-200 రకాల బుక్లు వచ్చేసినాయి. ప్రతి ఒక్క పబ్లికేషన్ ప్రతి ఒక్కరు ఆథర్లే, ప్రతి ఒక్కరు బుక్లు రాయటమే అంతే.
అంతే.
అంటే ఇంకో విషయం ఏంటంటే అప్పటికి ఒకప్పుడు ఒక 15
మరి ఎట్లాంటి ఆథర్ని చూస్ చేసుకోవాలి? మీరు ఇన్ని నెలల నుంచి నడుపుతున్నారు కదా, ఇప్పుడు ఈ బుక్ స్టాల్ కావచ్చు, ఈ ఫీల్డ్లో ఉన్నారు మీరు, గతంలో కూడా ప్రిపేర్ అయ్యారు.
అవును అవును.
ఒక స్టూడెంట్కి ఒక మిడిల్ అంటే ఒక బాగా హై జీనియస్ స్టూడెంట్ కాకుండా అటు యావరేజ్ స్టూడెంట్కి ఎట్లాంటి బుక్స్ సెలెక్ట్ చేసుకోవాలని చెప్తారు మీరు?
నేను గత 24 సంవత్సరాలు అశోక్ నగర్లోనే ఉన్నా. అశోక్ నగర్లో ఇదే ఫీల్డ్లో ఉన్నా నేను. ఈ అశోక్ నగర్లో నా అంత సీనియర్ మోస్ట్ ఈ ఫీల్డ్లో ఎవరు లేరు అశోక్ నగర్లో.
ఓకే ఓకే.
ఈ నా 24 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా, పిల్లలకి నాణ్యమైన బుక్, మంచి బుక్కులు అంటే గత 25 సంవత్సరాల నుంచి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, వాళ్ళ బుక్కులు తీసుకుంటే ఉపయోగము.
ఓకే ఓకే ఓకే
వాళ్ళ డేటా ఎప్పటి నుంచి చెప్తున్నారు, ఎక్కడ చెప్తున్నారు, ఏం షూట్ చెప్తున్నారు, ఈ డేటా తీసుకొని ఆ సబ్జెక్ట్ కూడా చూసుకుంటే ఆ సారాలు ఏ ప్రామాణికంగా దేంట్లో తీసుకున్నారు, ఏ బుక్ అని చూసుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఈ రోజుల్లో నేను నాకున్న దాన్ని
జనరల్గా ప్రామాణికం అంటే తెలుగు అకాడమీ కదా, మరి మీరేం తెలుగు అకాడమీ అమ్మరు, ఎంతసేపటికి ప్రైవేట్ ఆథర్లు అమ్ముతారు?
అవును ఒకటి తెలుగు అకాడమీ బుక్లు కూడా ఉంటాయి.
ఎందుకంటే తెలుగు అకాడమీలో లాభాలు రావనమ్మరా?
ఒకటి తెలుగు అకాడమీ చెప్తా, లేదు తెలుగు అకాడమీ బుక్ల గురించి కూడా మీకు చెప్తా ఒక పాయింట్. ఇప్పుడు తెలుగు అకాడమీ బుక్లు ఉంటాయి.
ఓకే
తెలుగు అకాడమీ బుక్లు ఏమవుతుందంటే మెయిన్ రీజన్ అంటే మీకు అసలు విషయం చెప్ప, జాగ్రఫీ బుక్ మెయిన్ తెలుగు అకాడమీకి మిగతా ఆతల బుక్లు తేడా ఏంటంటే తెలుగు అకాడమీ జాగ్రఫీ ఇక్కడ ఉంది చూడరా.
ఓకే.
ఈ తెలుగు అకాడమీకి మిగతా బుక్లు తేడా ఏంటంటే తెలుగు అకాడమీలో ఏమవుతుందంటే ఇక్కడ ఎవ్రీ ఇయర్ అప్డేట్ ఉండదు.
ఒక పేజ్ అప్డేట్ ఉంటుంది.
ఇక్కడ ఏం చేస్తారంటే నేను అక్కడ ఏదో ఒక బుక్ ఇంకోటి
ఇంకోటి ఇక్కడ ఉందా? ఇది సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది.
నేను చెప్తా. ఇప్పుడు ఏం లేదు, ఇలా ఎలా ఉంటాయంటే ఈ బుక్కుల్లో రీప్రింట్ అని వస్తుంటాయి, అప్డేట్ ఉండదు. ఇప్పుడు ఫస్ట్ ఎడిషన్ 2018, రీప్రింట్ 2023. ఈ రీప్రింటే కానీ అప్డేట్ ఉండదు కాదు.
రీప్రింటే కానీ నెక్స్ట్ సెకండ్ ఎడిషన్ కాదు ఇది.
సో వీళ్ళు ఏమైందంటే తెలుగు అకాడమీ ఏ బుక్ వచ్చినా ఏ ఆథర్ తీసుకున్నా గత పాతకాలంలో కూడా ఏ బుక్ రీప్రింటే, అప్డేట్ ఉండదు.
రీప్రింటే కానీ సెకండ్ ఎడిషన్ లేదు.
అసలు సెకండ్ ఎడిషన్ అనేది కామన్, అసలు ఉండదు. సో పిల్లలకి ఏమవుతుందంటే ఇప్పుడున్న టెక్నాలజీలో లేటెస్ట్ అప్డేట్ ఉండాలి.
ఓకే
ఉదాహరణ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, రోజు అప్డేట్ వస్తుంటుంది.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తున్నారు, ఓల్డ్ బుక్ ప్రింటింగ్ చేస్తున్నారు. 2021లో మళ్ళీ రీప్రింట్, ఈ రీప్రింట్
ప్రింటింగ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ 2 ఏళ్ళ నుంచి వచ్చిన సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్ ఉండదు ఇలా.
ఉండదు.
ఓకే ఓకే.
మెయిన్ రీజన్ తెలుగు అంటే ప్రామాణికం తెలుగు అకాడమీ. ఈరోజు కూడా ప్రామాణిక ఫ్యాకల్టీ తీసుకుంటున్నారు, ఆథర్లు తీసుకుంటున్నారు, పిల్లలు తీసుకుంటున్నారు, బాగానే వెళ్తున్నాయి. కానీ మెయిన్ రీజన్ ఏంటంటే అప్డేట్ ఉండటం లేదు.
చెంబులో పోస్తే తీర్థం అన్నట్టు.
ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఎకానమీ ఉంటుంది, ఇండియన్ ఎకానమీ ఉంటుంది ఎవ్రీ ఇయర్, తెలంగాణ ఎకానమీ ఉంటుంది.
అవును.
ఈ బుక్కులన్నీ ఏమవుతుందంటే
ఈ ఇండియన్ ఎకానమీ ఓ 10 ఏళ్ళ సంది అప్డేట్ లేదు కదా.
లేదు. ప్రాబ్లం ఏంటంటే ఈ అక్కడ అప్డేట్ లేకపోవడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్. ఈ మెయిన్ ఈ బుక్లు మొత్తము మెయిన్ అప్డేట్ ఉండటం లేదు,
ఇవి అప్డేట్ ఉండట్లేవు.
ఉండట్లేదు.
మరి అప్డేట్ ఉండకుంటే ఎట్లా మరి పరిస్థితి?
ఇప్పుడు అదే ఇప్పుడు అప్డేట్ లేనప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఆథర్లు ఎవ్రీ ఇయర్ అప్డేట్ ఇస్తారు బుక్, ప్రతి ఒక్క బుక్ అప్డేట్ ఉంటుంది, ఏ ఆథర్దైనా, అంటే పాలిటీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఎనీ సబ్జెక్టు.
ఓకే
ఇప్పుడు క్వశ్చనింగ్ ట్రెండ్ని బట్టి సారాలు కూడా ఆ విధంగా క్వశ్చన్ పేపర్ తయారు చేయటము, మోడల్ పేపర్లు పెట్టడము, దాంట్లోనే చాప్టర్ బిట్లు ఇవ్వటము. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్. ఒకప్పుడు ఏంటంటే క్వశ్చన్ ABCD 4 ఉండేవి, ఇప్పుడు అలా కాదు, ఆ ఒక పేజీ అంతా క్వశ్చనే ఉంటుంది.
ఓకే
ఒకప్పటికి ఇప్పుడు మారిపోయింది మొత్తం ట్రెండ్.
ఓకే
సో దాని దగ్గరనే సారాలు కూడా ఏంటంటే మోడల్ పేపర్లు చాప్టర్ గీయటము, ట్రెండ్ దగ్గర మారుస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
ఓకే, ఇక విషయం ఏంటంటే ఇప్పుడు బతుకుబాట కార్యక్రమంలో మేము అడిగే క్వశ్చన్ ఏంటంటే అసలు ఆదాయం ఎలా ఉంటుంది, ఖర్చు ఎలా ఉంటుంది, సంపాదన ఎలా ఉంటుంది అనేది ఇందులో అడిగే క్వశ్చన్.
సార్. ఓకే,
సో ఎట్లా అంటే ఒకప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, ఆదాయం కావచ్చు, ఖర్చు కావచ్చు, ఇన్కమ్ కావచ్చు.
ఒకప్పుడు ఏమైందంటే ఇంతకుముందు ఎలా ఉండేదంటే, ఇప్పుడు ఈ బుక్స్ ఉన్నాయి మాకు. ఈ బుక్స్ వచ్చేసి మాకు ఒక బుక్ అమ్మితే 20 రూపాయల నుంచి 6 రూపాయలు, ఒక సైజుని బట్టి, పేజీని బట్టి, రేట్ని బట్టి వస్తుంటుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ కాంపిటీషన్ ఏమైందంటే పోటీతత్వం ఎక్కువైపోయి బుక్ స్టాల్లో కూడా కొన్ని బుక్ స్టాల్ వాళ్ళు బుక్ మీద 10 రూపాయలు ప్రాఫిట్ చాలు.
కొట్టేస్తే అమ్మేస్తున్నారు.
1000 రూపాయలు బుక్ అమ్మినా 10 రూపాయలు చాలు. 100 రూపాయలు అమ్మినా, 100 రూపాయల బుక్ అమ్మినా 10 రూపాయలు ప్రాఫిట్ చాలు.
ఓకే
1000 రూపాయలు బుక్ అమ్మినా 10 రూపాయలు ప్రాఫిట్ చాలు.
ఓకే.
ఈ విధంగా మార్కెట్ని ఈ అసలు ఎంత దారుణంగా గబ్బు చేస్తున్నారు, అంత దారుణంగా గబ్బు చేస్తున్నారు. ఏంటంటే మా ఇష్టం, మా బుక్ స్టాల్
ఓకే ఓకే, ఆ విధంగా నష్టపోతారు మీరు.
నష్టపోతున్నాం. ఇప్పుడు 10 రూపాయలు ప్రాఫిట్ అంటే ముగ్గురు ఎంప్లాయీస్, షాప్ రెంట్, కరెంటు బిల్లు, ఇవన్నీ రెంట్లు అన్నీ మేమే కట్టాలి కదా.
అవును. మరి వెళ్తుందా మీ సంసారం వెళ్తుందా మరి?
10 రూపాయలు ఏం లేదు. గత 3 సంవత్సరాల నుంచి అసలు ఎటువంటి బిజినెస్ లేదు. ఈ 3 సంవత్సరాల నుంచి బిజినెస్ లేకపోవడానికి కారణం మెయిన్ నోటిఫికేషన్ లేట్ రావటము, వచ్చిన తర్వాత పేపర్ లీకేజ్ కావటము, ఎగ్జామ్ షెడ్యూల్ పోస్టులు పని చేస్తూ ఉంటాము. ఇట్లా 3 సంవత్సరాలు ఏమవుతుందంటే ఒకే నోటిఫికేషన్కి ఒకసారి ఒకసారి కొంటారు పిల్లలు.
పోస్ట్ పోన్లు చేస్తే మీకు బుక్స్ అమ్ముడు పోవా? ఓకే
3 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఎందుకు కొంటారు?
ఓకే.
ఒక సబ్జెక్ట్ ఉంది, ఒక పాలిటీ ఉంది, ఒక ఆథర్ తీసుకుంటారు, జాగ్రఫీ ఒక ఆథర్ తీసుకుంటారు, 3 ఏళ్ళు చదువుతుంటారు. ఇంకేమంటారు, అదే ఎగ్జామ్ కదా, కొత్త నోటిఫికేషన్ కాదు కదా.
అదే అదే.
3 సంవత్సరాల క్రితం అప్లై చేసిన వాళ్ళు ఇప్పుడు కూడా రాస్తుంటారు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఏమన్నా డేట్లు ఇచ్చి పోస్టులు కలిపి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ కొత్త వాళ్ళకి అప్లై చేయడానికి ఛాయిస్ ఇస్తే మాకు బుక్కులు కొంటారు.
ఇంకోటి సివిల్ సర్వీస్ అమ్ముతారా ఇక్కడ మీరు?
సివిల్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఓకే, మరి అందులో బాగా మర్చిపోయాను ఇంకోటి, మరి ఎట్లా ఆదాయం ఎట్లా వస్తుంది నెలకు అందాజగా?
ప్రజెంట్ ఏంటంటే మాకు ఇప్పుడు నడుస్తున్న సిచ్యువేషన్లో పిల్లల జీతాలు కూడా రావట్లేదు మాకు ప్రజెంట్. మా సిచ్యువేషన్ బయట ప్రపంచం మాత్రం మా సిచ్యువేషన్ ఏంటంటే పిల్లల జీతాలు కూడా రావట్లేదు.
అదే అదే.
ఇంకా ఫీల్డ్లో ఇక్కడ మనం 24 సంవత్సరాల నుంచి అసౌండర్లు ఉంటున్నా ఫీల్డ్లో ఉన్నాము, ఇంకొకటి పోయి చేసుకోలేము.
తెలిసిన విద్య.
తెలిసిన ఇదే ఫీల్డ్లో ఉండాలి, బయట పోయినా నేను చేయలేను, ఏరియా దగ్గర పోయినా ఇంకో బిజినెస్ చేయలేను.
అవును. అదే.
నాకు తెలిసిన విద్య ఏంది ఇది.
ఓకే.
24 సంవత్సరాలు అసౌండర్లు ఉన్నాను. దానివల్ల ఏంటంటే దీంట్లో ఆ సీజన్ అలా ఎప్పుడైతే 2-3 నెలలు నోటిఫికేషన్ వస్తుంది కదా, ఆ టైంలో సంపాదించిందే నడిపిస్తుండాలి.
అంతే.
మిగతా రోజులు ఇంకా ఖాళీ కూర్చోటమే.
ఇప్పుడు అశోక్ నగర్ అంటే సివిల్ సర్వీస్ అడ్డా కదా, ఇప్పుడు ఎట్లా మరి ఉందా బాగా సివిల్ సర్వీస్ బుక్స్ బాగా అమ్ముడుపోతున్నాయి?
అవును సార్. సివిల్ సర్వీస్ అనేది ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ సార్ మాకు. సివిల్ సర్వీస్ ఎవ్రీ ఇయర్ notification ఏమైందంటే ఈ సివిల్ సర్వీస్లో ఏంటంటే స్టాండర్డ్ బుక్స్ ఉంటాయి. Main main modern day spectrum
Okay okay. Spectrum కూడా మోడల్ మారినట్టుంది.
మారింది సార్. కొత్త బుక్లు వస్తుంటాయి, ఎవ్రీ మారుతుంటాయి.
Okay okay.
So ఇలా ఈ బుక్కులు ఏమవుతుందంటే ఇలా ఈ బుక్కులన్నీ ఏమవుతాయంటే స్టాండర్డ్ బుక్లు సివిల్ సర్వీస్కి.
Yellow colour. అదే అదే.
ఈ సివిల్ సర్వీస్కి ఏంటంటే పిల్లలకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఏం బుక్ చదవాలి, ఎలా చదవాలి.
ఓకే ఓకే
ఫస్ట్ బేసిక్ ఎన్సీఈఆర్టీ బుక్లు చదువుతారు, 6th to 12th geography, history, polity, economy.
okay అవును అవును
ఈ స్టాండర్డ్ బుక్లు చదివిన తర్వాత ఈ స్టాండర్డ్ బుక్లో ఒక 15 బుక్స్ ఉంటాయి.
అవును.
ఈ బుక్స్ చదువుకుంటారు. కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. దాంట్లో సివిల్ సర్వీస్ బాగానే ఉంటుంది.
ఓకే, అన్ని టాటా మైక్రోలు తీసుకుపోయింది అంటే దాని మీద ప్రాఫిట్ ఎక్కువ వస్తుందా లేకపోతే వాళ్ళకు ఉపయోగం అని అనుకోవచ్చా?
లేదు, యాక్చువల్గా ఇది ఏరియా ఆర్డరు, ఇది ఒక ఆర్డర్ కాపీస్, దాన్ని అలా కట్టిచ్చాము.
ఓకే.
సో మీరు వచ్చలేక అవి పెట్టాము. ముందు
ఎకానమీకి ఏది బెటర్ అంటారు? ఆథర్ ఏ ఆథర్ బెటర్ అంటారు?
ఎకానమీ రమేష్ సింగ్ యూపీఎస్కి మంచి ఆథర్ అది, యూపీఎస్కి లక్ష్మీకాంత్.
యూపీఎస్సి మంచి ఆథర్. పాలిటీకి అయితే ఇక లక్ష్మీకాంత్. హిస్టరీకి ఏమంటారు?
హిస్టరీకి అది మోడర్న్ ఇండియా స్పెక్ట్రమ్ రాజీవ్ ఈ బుక్, ఇది ఈ బుక్ update every year update అవుతుంది, Every year update అవుతుంది.
ఇది ఈ బుక్ ఇది చాలా అంటే update version ఇది every year. ఎన్ని ఏళ్ళు అవుతుందో ఇది?
ఇది ఒక 20 years అవుతుంది ఇది.
జనరల్గా ఇది స్పెక్ట్రంలో వచ్చిన మోడర్న్ ఇండియాకు చాలా వరకు ఈ హ్యాండ్ బుక్ లెక్క ఉంటుంది, కానీ ఇది చాలా అద్భుతంగా ఉంటుంది.
సార్. అవును అవును అవును
దీంట్లో నేను కూడా చదివిన ఇది చాలా బాగుంటుంది.
అవును సార్, అవును
అప్డేట్స్ ఇంకోటి ఏంటంటే అక్యురేట్గా ఉంటాయి.
అవును సార్,
ఎందుకంటే వీళ్ళు మన సివిల్ సర్వీస్లో ఉద్యోగాలు సాధించిన వాళ్ళే రాశారు కాబట్టి చాలా బాగుంటుంది.
అవును రాజీవ్, అవును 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 సార్.
నేను కూడా చదివినది ఈ బుక్ కూడా బాగుంటుంది. ఇంకా మరి దానికి జాగ్రఫీకి ఏది బెటర్ అంటారు?
జాగ్రత్త వచ్చేసి మాజీ హుసేన్, మాజీ హుసేను అంటే జీసీ ల్యాన్, జీసీ ల్యాన్
హుసేన్ ఓ 20 ఏళ్ళ నుంచి అదే కదా. అంటే మీరు ప్రిపేర్ అయిన టైంలో కూడా హుసేన్ తోపు కదా.
ఏ ఇది ఒకటి అంటే జీసీ ల్యాన్ అని ఇది కొత్త లేటెస్ట్ మోడల్.
ఓహో,
ఒకప్పుడు ఏరియా కలర్ ఉండేది, లేటెస్ట్గా వచ్చింది అనమాట ఆక్స్ఫర్డ్ వాళ్ళది.
ఆక్స్ఫర్డ్ అది.
ఇది టాప్ మోస్ట్ అంటే
అంటే ఇందులో మ్యాప్స్ ఉంటాయా లేకపోతే బుక్కే?
బుక్ అదే మనకి
మ్యాప్కి ఏది బెటర్ అంటారు మన అట్లాస్కు?
మ్యాప్ వచ్చేసి Oxford student atlas, school atlas.
అప్పుడదే.
అప్పుడే అయ్యే సేమ్
ఇంకోటి ఎస్ చాందు అవన్నీ రావట్లేవు ఇప్పుడై.
హెచ్ వస్తున్నాయి కానీ అర్థమెటిక్ రీజనింగ్ అయ్యి అవన్నీ అర్థమెటిక్ రీజనింగ్ ఇవే తప్పు ఇంకా అట్లాస్ ఇంకా అప్డేట్ అప్డేట్ అవుతున్నాయి.
ఇయే తోపిగా అట్లాస్ అప్డేట్ అవుతున్నాయి ఇవన్నీ? ఇది కూడా 3-4 ఏళ్ళకి అవుతున్నాయా? ఓకే ఓకే ఓకే. అంటే ఇది ఈ విధంగా అంటే స్టూడెంట్స్ ఏం చదువుకోవాలి, దాంతోపాటు వీళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంది, మంచి ఏంది, చెడు ఏంది అనేది కూడా తెలుసుకునే కార్యక్రమంలో భాగంగా ఈ వీడియో చేస్తున్నాం.
అవును.
బుక్ స్టాల్ నిర్వాహకులతో పాటు మన దగ్గర ఆథర్, దాంతో పాటు ఫ్యాకల్టీ అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించిన ఫ్యాకల్టీ శంకరెడ్డి సార్ కూడా ఉన్నారు. సార్, అంటే బుక్కులు విషయంలో విద్యార్థి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి స్టూడెంట్స్? అంటే ముఖ్యంగా అర్థమెటిక్ రీజనింగ్ కూడా చాలా కీ రోల్ పోషిస్తుంది ఏ ప్రతి ఎగ్జామ్లో కూడా. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ప్రజెంట్ ట్రెండ్ ఉన్న కాంపిటేటివ్ ఫీల్డ్లో కాంపిటీషన్ పరంగా మనం కొద్దిగా అడ్వాన్స్డ్గా ఉండాలి అంటే సీనియర్ ఫ్యాకల్టీని మనం వాళ్ళ గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జనరల్గా నేను 2004 నుంచి డీల్ చేస్తున్నాను ఈ అర్థమెటిక్ రీజనింగ్, వేరియస్ డిఫరెంట్ ఎగ్జామ్స్కి.
20 years.
గ్రూప్ 1 మెయిన్స్కి డీల్ చేస్తాను. తర్వాత ఈ competitive exams like SI, constable, ఈ గ్రూప్ 2, తర్వాత ఈ తర్వాత junior lecturers, civil service, CSAT ఇవన్నీ కూడా. కాబట్టి ఇవి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది, వర్షన్ అనేది అవసరం. ఈ ఉన్న కాంపిటేటివ్ ఫీల్డ్లో స్పీడ్నెస్, తర్వాత ఫాస్ట్నెస్ కావాలంటే అప్డేటెడ్ మెథడ్స్ అంటే షార్ట్ కట్స్తో లింక్ అయ్యే గైడెన్స్ అనేది మనకు స్టూడెంట్స్కి అందుబాటులో ఉంటే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో కొద్దిగా అడ్వాన్స్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.
కొందరు ఫ్యాకల్టీలతో పాటు బుక్స్ కూడా. ఇక అర్థమెటిక్ రీజనింగ్ అంటేనే వాళ్ళు ఉంటుంది కదా, ఆయన ఎవరు అర్థమెటిక్ రీజనింగ్ ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అనేది కేర్ ఆఫ్ జనరల్గా. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి ఆ బుక్ మీద?
ఉంది అథెంటిక్గా. ఇప్పుడు ఏంటంటే అన్ని ఎగ్జామ్స్లో ఉన్న క్వశ్చన్స్ తీసుకొచ్చి మన బుక్లో మనకు అందిస్తూ ఉంటారు, మంచిదే. కాకపోతే అది ఏంటంటే కాంపిటేటివ్ ఫీల్డ్కి అంత సరైన ఇది కాదు. ఎందుకంటే ఈ ఫీల్డ్లో మనం సక్సెస్ అవ్వాలి అంటే షార్ట్ కట్స్ అనేవి అవసరం.
షార్ట్ కట్స్ అవసరం.
దాంట్లో అంత షార్ట్ కట్స్ అనేవి ఉండవు. సబ్జెక్ట్ మీద అప్డేటెడ్ మెథడ్స్ అనేవి మనకు కనపడవు. ఇప్పుడు నేను రాసిన బుక్ ఉందండి, ఇంగ్లీష్ మీడియం అర్థమెటిక్ మ్యాథ్స్, అదేవిధంగా తెలుగు మీడియంలో ఉంది. దీంట్లో అన్ని అప్డేటెడ్ మెథడ్స్ వితిన్ సెకండ్స్ లో మనం ఆన్సర్ ఎలా చేయాలి, సినాప్సిస్ మీద బేస్ అవుతూ ఎలా చేయాలి, ఓన్లీ షార్ట్ కట్స్ కాకుండా సబ్జెక్ట్ బేస్డ్ కాన్సెప్ట్స్, క్వశ్చన్ మనం చదువుతున్న ఈజీగా ఆన్సర్ ఎలా చేయాలి.
ఎలా చేయాలి, ఓకే.
సో మేము టీచింగ్ కూడా మనం బేస్ లెవెల్స్ నుంచి అంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్తుంటాం. ఫస్ట్ వాళ్ళకి బేసిక్స్ మీద పూర్తి గ్రిప్ తీసుకొస్తూ ఈ only short cut by heart method కాకుండా కాన్సెప్ట్ బేస్డ్. సో ఆ విధంగా మనం వెళ్ళగలిగితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనైనా కూడా మనం 100% రిజల్ట్ సాధించడానికి అవకాశం.
మరి ఎట్లా మరి పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి మీకు ఎట్లా?
ఓకే సార్. ప్రజెంట్ ఏంటంటే మళ్ళీ మాకు నోటిఫికేషన్ వస్తే కళాకళ ఉంటుంది, లేకపోతే మళ్ళీ ఎద్దే పరిస్థితి మాకు అంతే.
వెలవెల ఉంటుంది అంతే.
ప్రజెంట్ మన తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు గత తెలంగాణ వచ్చిన 10 ఏళ్లలో ఒకే ఒక నోటిఫికేషన్ వచ్చింది 2016లో, అది గ్రూప్ 2.
ఓకే,
దాని తర్వాత 2022లో గ్రూప్ 2 గ్రూప్ 1 ఇచ్చారు.
అవును
గత 14 ఏళ్లలో ఫస్ట్ టైం గ్రూప్ 1 నోటిఫికేషన్ రావటము.
అవును,
ఇలా కాకుండా ఎవ్రీ ఇయర్ క్యాలెండర్, ఈ క్యాలెండర్ ప్రకారము గ్రూప్ 1లో ఒక 500 పోస్టులు, గ్రూప్ 2లో ఒక 1000 పోస్టులు, గ్రూప్ 2లో ఒక 1000 పోస్టులు, ఎస్ఐ కానిస్టేబుల్ ఒక 10,000 పోస్టులు, డిఎస్సి ఒక 10,000 పోస్టులు, ఈ విధంగా ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇస్తే ఇప్పుడు యూపీఎస్సీ జాబ్ క్యాలెండర్ ఎలా ఉందో అలా రేవంత్ రెడ్డి గారు ఏమైతే చెప్తారు సీఎం, మన సీఎం గారు అలా మా కానీ ఇయర్ క్యాలెండర్ ఇచ్చి ఎవ్రీ 2 పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే మా జీవనోపాధి కూడా మాకు మెరుగవుతుందని మా ఆశ.
రైట్ రైట్. అంటే ఇది సంజయ్ రెడ్డి గారు చెప్పేది ఒక విద్యార్థులే కాదు అడిగేది, ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తే చూసారా ఎంతమంది బ్రతుకుతారో, ఎంతమందికి ఉపాధితో పాటు ఎంతో మందికి ఈ సైకిల్ అంతా నడుస్తుంది అన్నట్టు. లేకపోతే అంతా డిస్టర్బ్ అవుతుంది. అందుకనే ఒక క్యాలెండర్ ఇచ్చి జాబ్ నోటిఫికేషన్లు ఇస్తే మంచి ఫ్రూట్ఫుల్ స్టూడెంట్స్ కూడా వస్తారు. అంటే మంచి దమ్మున్న స్టూడెంట్స్, నాలెడ్జ్ ఉన్న స్టూడెంట్స్ కూడా వస్తారు. అంతేగాని ఎప్పుడో ఒకసారి వదిలితే ఆ తర్వాత లీక్లు అయితే అసలు వాళ్ళు బయటికి వెళ్ళిపోయి అసలు వాళ్ళకు నమ్మకం లేకుండా వెళ్ళిపోయి ఏదో ఒక ఉద్యోగం నుండి ఆ విధంగా అంటే మంచి స్టూడెంట్స్ బాగా జీలు ఉన్నట్టుగా పట్టుదల ఉన్న స్టూడెంట్స్ అంతా బయటికి వెళ్ళిపోయి ఏదో జాబ్ చేసుకుని సెటిల్ అయ్యి అసలైన వాళ్ళు కాకుండా ఈ విధంగా ఆ తర్వాత లక్తో వచ్చినట్టుగా ఎంప్లాయీస్ కూడా తయారయ్యేట్టుగా అవకాశాలు ఉన్నాయి. ఇది ఒకవైపు విద్యార్థులు, ఎందుకంటే విద్యార్థులతో ముడిపడినట్టుగా వ్యవస్థ కాబట్టి బుక్స్ ఒకప్పటికి ఇప్పటికి రేట్లు పెరిగినాయా? ఒకప్పటికి ఇప్పటికి చెంచిరెడ్డి గారు రేట్లు తగ్గినాయా?
ఒకప్పటికి ఇప్పటికి రేట్లు పెరిగినాయి. ఇది పెరగడానికి కారణం ఏంటంటే, రేట్లు పెరగడానికి మెయిన్ కారణము ఈ 2000 కరోనా టైంలో ఈ పేపర్ కాస్ట్ అనేది అంతకుముందు కిలో వచ్చేసి ఒక 80 రూపాయలు 90 రూపాయలు ఉండేది కిలో పేపర్ మేము కొనేటప్పుడు.
పేపర్ కాస్ట్ పెరిగిందా? ఓకే ఓకే
ఇప్పుడు ఇదే పేపర్ కిలో ఏంటంటే 120 130 అలా అయిపోయింది. ఒకనొక బుక్ టైంలో ఇదే బుక్ మేము ప్రింటింగ్ చేపిస్తే మాకు 150 200కు వచ్చేది. ఈరోజు ఈ బుక్ నేను ప్రింటింగ్ చేపాలంటే 350 రూపాయలు పడుతుంది ఇప్పుడు పేపర్ కాస్ట్ వలన.
ఓకే
దానివల్ల ఏంటంటే పేపర్ కాస్ట్ బాగా పెరిగింది, దీనివల్ల బుక్ కాస్ట్ కూడా పెరిగిపోయింది పిల్లలకి. అది కూడా బాగా భారం అవుతుంది పిల్లలకి.
ఓకే. మరి ఆన్లైన్ వచ్చిన తర్వాత మీకు ఎట్లా ఉంది ఇబ్బంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో?
మెయిన్ రీజన్ ఈ ఆన్లైన్ మెయిన్ రీజన్ ఏంటంటే, అవును అవును అవును.
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, సెట్ టు సెట్ ఆన్లైన్ book చేసుకుంటాం మేము కంపెనీలో, లేదంటే అది ఉన్నదిగా అదే అమెజాన్ గిమెజాన్లో.
ఇప్పుడు ఇక మెయిన్ ఇంకా మీకు అసలైన విషయం ఒకటి చెప్తాను. ఈ ఆన్లైన్ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఆన్లైన్కి బుక్ స్టాల్కి మెయిన్ రీజన్ ఏంటంటే, అశోక్ నగర్లో ఏ బుక్ స్టాల్ అయినా, దిల్సుఖ్ నగర్లో కావచ్చు, బుక్ స్టాల్లో మా అందరి దగ్గర ఒరిజినల్ బుక్లే ఉంటాయి. మా దగ్గర ప్రతి ఒక్కటి ఒరిజినల్ ఉంటాయి. ఈ online Amazon and Flipkart main reason duplicate books. పిల్లలు ఏం చేస్తున్నారంటే, సపోజ్ బుక్ ఏంటంటే చెప్తాను దాని సంగతి.
ఓహో, అదెట్లా అంటే డూప్లికేట్ బుక్స్ తాళాలు ఉంటాయి.
ఈ మెయిన్ పిల్లలు ఇప్పుడు ఈ బుక్ ఉంది, ఈ బుక్ ఇది మార్కెట్లో వచ్చేసి 925 MRP.
చెప్పండి చెప్పండి. అవును అవును. ఓకే
ఇది ఒరిజినల్ బుక్.
ఓకే.
ఈ ఒరిజినల్ బుక్ మాకు 925లో మీకు ఓపెన్ సీక్రెట్ అంటే ఈరోజు బిజినెస్ చెప్తాను, ఓపెన్ మార్కెట్, ఈ పిల్లలకి న్యాయం చేయడానికి ఓపెన్ మార్కెట్ ఇది.
చెప్పండి. ఓపెన్ పిల్లలకి న్యాయం జరుగుతుంది. ఓకే
యాక్చువల్గా ఇది మాకు 925. నేను అంటే బుక్ స్టాల్లో నన్ను ఏమైనా అనొచ్చు రేపు. ఈ బుక్ మాకు 40% వస్తుంది ఏ direct company నుంచి.
okay ఓకే
మాకు 40% అంటే మాకు 555కి వస్తుంది ఇది.
ఓకే
మేము దీన్ని పిల్లలకి 35%, 35% అంటే మేము వచ్చేసి మేము వాళ్ళకి 500 600 రూపీస్కి ఇస్తాం.
ఓకే
అంటే ఈ బుక్ మీద నాకు ప్రాఫిట్ 45 రూపీస్.
ఓకే
దీంట్లో మాకు ఢిల్లీ నుంచి రావడానికి మళ్ళీ ఛార్జెస్, ఆటో అంటే మన ట్రావెల్ ఛార్జ్ ఇవన్నీ మేమే కట్టుకోవాలి మళ్ళీ.
okay okay
దానికి ఒక 10 రూపాయలు బుక్ పోద్ది. అంటే మాకు ఈ బుక్ మీద 35 రూపీస్ నా ప్రాఫిట్ యాక్చువల్గా.
ఓకే.
కానీ ఇదే బుక్ 925 అనే బుక్ని ఆన్లైన్లో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇదే బుక్ డూప్లికేట్ ఉంటుంది.
అట్లా డూప్లికేట్ అంటే ఎట్లుంటుంది?
అంటే ఇంకా అక్కడ ఆన్లైన్లో అమ్మేవాడు వాడే ప్రింటింగ్ చేయించుకుంటాడు కొన్ని బుక్కులు డైరెక్ట్ కంపెనీ నుంచి కొనకుండా అనేసి ఈ
ఓహోహో ఓహోహో. మరి ఎట్లా ఇవన్నీ దొరుకుతాయి లేబుల్ ఇవన్నీ ఉంటాయి లోగో?
లేబుల్ అన్నీ ఉంటాయి, కంపెనీ వాళ్ళు పట్టుకుంటారు, కేసులు అవుతుంటాయి, తిరుగుతుంటారు, కామన్ అయింది. అయితే ఈ ప్రాబ్లం ఏమవుతుందంటే పిల్లలకు తెలియక ఈ విషయము మా దగ్గరకు వచ్చేసి ఇప్పుడు మేము 600 అమ్ముతున్నాం ఈ బుక్. ఇదే బుక్ మా ఆన్లైన్లో ఏం చూపిస్తుంది, 500 చూపిస్తుంది.
ఓహోహో. Okay okay.
మాకేమో 555 రూపాయలకు వచ్చే బుక్ మేము 600కి అమ్ముతాము, ఆన్లైన్లో 500కి అమ్ముతారు.
ఆన్లైన్లో మరి ఇంకేంది ఆడాలి, వాళ్ళకి తగ్గుతుంది కదా రేటు, మన నష్టం ఏముంటుంది?
సో ఆ తగ్గుతుంది కాబట్టి పిల్లలు కొంటున్నారు. నష్టం ఏమైందంటే ప్రింటింగ్ క్వాలిటీ తేడా వస్తుంది.
ఓకే
ఇన్ని కోట్లు పెట్టి కంపెనీ నడిపించే వాళ్ళు లాస్ అవుతాడు, విద్యార్థులు
ఓకే, అది మీరు నష్టపోతారు, వాళ్ళు నష్టపోరు కదా.
కూడా నష్టపోతారు.
ఎట్లా?
ఏ విధంగా నష్టపోతారు అంటే పేపర్ క్వాలిటీ ఉండదు, కొన్ని పేజీలు మిస్ అవుతుంటాయి.
ఓకే, వాడు దొంగతనం కాబట్టి దండదనం ప్రింట్ చేస్తాడు, ఏదో ఒకటి పోతుంది.
ఒకటి కాదు దీనిలో ఏదో ఒకటి వెళ్తుంది అనమాట.
<laughs> ఓకే,
సో ఈ చాలామంది తెలియదు, అంటే ఇప్పుడు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి మెయిన్ ఈ డూప్లికేట్ దందా తెలియదు.
అదే అదే.
యాక్చువల్గా పెద్ద దందా డూప్లికేటే. మా కోరిక ఏంటంటే ఇప్పుడు నుంచి అయినా గవర్నమెంట్ కానీ ఇంకోరు కానీ దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎక్కడ డూప్లికేట్ బుక్ అమ్మకుండా, ఆన్లైన్లో అమ్మకుండా.
ఓకే,
మెయిన్ ఈ ఆన్లైన్లో అమ్మటం వల్ల మా బుక్ స్టాల్ కూడా నడవట్లేదు. మాకేమడగరు, ఇది ఆన్లైన్లో 500 చూపిస్తుంది, మీరు 600 ఎందుకు, 100 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు. వాళ్ళ మాటలు అంటే పిల్లలు వాళ్ళ బాధలు వీళ్ళే చూసుకుంటే చూపిస్తారు.
అదే అదే అంటారు, అడుగుతారు, వాడు చూసుకొని వస్తాడు, ఈయనే చూసుకుంటున్నాడు. <laughs>
దాని గురించి మనం ఎంత చెప్పినా కానీ వాళ్ళకి అయినా అసలు నాకు 100 రూపాయలు తగ్గుతుందా లేదా పిల్లలకి తెలియదు కదా.
అవును, వినరు.
వాళ్ళ పిల్లలకి ఏం, ఇప్పుడు మాకు ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి ఒక 20 సంవత్సరాలు మాకు ఐడియా ఉంది, పిల్లలకి ఏం తెలుసు, ఫస్ట్ టైం వస్తారు, వాళ్ళు కొనుక్కుంటూ వెళ్ళిపోతారు.
అవునవును.
సో దీనివల్ల కూడా చాలా మేము లాస్ అవుతున్నాం మెయిన్ ఆన్లైన్ వల్ల. కేవలం అమెజాన్, ఫ్లిప్కార్ట్ మెయిన్, ఈ రెండింటి వల్ల చాలా లాస్ అవుతున్నాం.
రైట్ రైట్. అంటే ఇది చెంచురెడ్డి గారు చెప్పేది ప్రతి స్టూడెంట్స్ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇందులో డూప్లికేట్ బుక్లే కాకుండా ఆథర్ని గత 20-25 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి ఆథర్ రాసినటువంటి బుక్ని సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఏది చదవాలో కాదు, ఏది చదవకూడదో తెలుసుకుంటేనే ఉద్యోగం వస్తుంది. అదే సీక్రెట్, అదే సక్సెస్ సీక్రెట్. ఓ విద్యార్థి సక్సెస్ కావడానికి అదే సీక్రెట్. ఆ సీక్రెట్ ఫాలో కావాలంటే గతంలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది బుక్ స్టాల్ సంబంధించిన బతుకుబాట కార్యక్రమం. మరో బతుకుబాట కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. కెమెరా పర్సన్ సురేష్తో Ravichandra, Ashoka TV, Ashoka Nagar, Hyderabad.